గోదావరి జిల్లాల మాదిరిగా మనం కూడా రెండు పంటలు వేసుకునేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. సుడా చైర్మన్ కొరికాన రవికుమార్. పాలకొండ నియోజకవర్గం, పార్వతీపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, వీరఘట్టం మండలం రైతులకు అండగా కూటమి ప్రభుత్వం, అలాగే పాలకొండ పాలకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ఉంటారు. ఇక్కడ ఉన్న నీటి సమస్యని శాశ్వతంగా ఎమ్మెల్యే ద్వారా పరిష్కరిద్దాం సందర్భంగా రైతులకు తెలిపారు.
సేమ్ ఎలక్షన్ ముందు నేను వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితులు గమనించిన, అంతకుముందు ఫ్రీక్వెంట్గా వచ్చినప్పుడు పరిస్థితులు గమనిస్తే, నేను చిన్నప్పుడు ఇక్కడ రెండు పంటలు పండేవి. పొలం గట్ల మీదకి వచ్చి దమ్ముల్లో ఆకట్లు వేసుకుంటూ తిరుగుతూ ఉండాలి. ఈరోజు ఒక్క పంట కూడా, అది కూడా బోర్లు. అప్పట్లో చిన్నప్పుడు బోర్లు లేవు, బోర్లతో మాత్రమే వ్యవసాయం చేసే పరిస్థితి ఉంది. అది ఒక పంట జరుగుతుంది అని విని నిజంగా బాధపడ్డాను. ఇప్పుడు వైజాగ్లో అపార్ట్మెంట్స్లో చూస్తుంటే అక్కడున్న సెక్యూరిటీలు ఉంటారు. వాళ్ళందరూ ఎవరంటే మన శ్రీకాకుళం విద్య నుంచి వచ్చిన ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న రైతులు. ఏ ఏమైతే ఏం జరుగుతుంది? రైతన్న దేశానికి అందరికీ అన్నం పెట్టే రైతన్న ఇప్పుడు ఎక్కడున్నాడు? అపార్ట్మెంట్లో వాచ్మెన్ గా ఉంటున్నాడు. ఇలాంటి పరిస్థితి మనం ఒక్క రోజులో మార్చే పరిస్థితి కాదు. ఆ రోజు మన పార్లమెంట్ ఛానల్ పూడుకుపోయింది, వాటర్ సరిగా రావట్లేదు, పనులు సరిగా జరగట్లేదు అని అంటున్నప్పుడు అది ఎలాగైనా చేపిద్దాం, మన జయకృష్ణ గారిని గెలిపించుకుందాం, అది చేపిద్దాం. ఒకవేళ జరగకపోతే ఏదైనా కారణాల వల్ల జరగకపోయినా నా సొంతంగానే చేస్తానని ఆ రోజున చెప్పడం జరిగింది. అది మన వాళ్ళు లాస్ట్ లాస్ట్ మంత్ గుర్తు చేసినప్పుడు జయకృష్ణ గారు అన్నారు, రవి గారు మీరేం ఆలోచించొద్దు, అది నేను ఆల్రెడీ ప్రాసెస్ చేస్తున్నాను, గ్రాంట్ చే గ్రాంట్ వస్తుంది, ఒక రెండు వారాలు వచ్చేస్తుంది అన్నారు. మొదటి ఇంతవరకు లేనిది ఇంతవరకు లేనిది ఆయన ఒక మార్పు చూపించారు. ఆయన యువకుడు, విద్యాధికుడు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఏం చేయాలో ఎలా డెవలప్ చేయాలో ఒక విజన్ ఉన్న నాయకుడు. పదకొండున్నర లక్షల రూపాయలు గ్రాంట్ చేయించిన జయకృష్ణ గారికి మన అందరి తరపున మనందరి తరపున thank you so much sir, thank you. ఎందుకంటే మన నాగావళి జీవనది జీవనది అంచున ఉన్న మన ఊర్లోనే ఎండిపోతున్నాయి. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అక్కడ చేసిన అభివృద్ధిలో కొంచెం ఒక ఛానల్ ఇన్నాళ్ళు ఏం చేస్తున్నాం మనం, అది ఈ రోజు మన జయకృష్ణ గారు స్టార్ట్ చేశారు. ఈ రోజు జరిగిన ఈ పదకొండు లక్షలు ఇది అనేది జస్ట్ ఆరంభం మాత్రమే. జయకృష్ణ గారికి నా విన్నపం, నేను ఒక రైతుని, నందివాడలో నాకు పొలాలు ఉన్నాయి, నేను ఒక ఒక రైతుగా నా విన్నపం, జయకృష్ణ గారు మీరు ఇది శాశ్వత పరిష్కారం చేస్తే మా అందరి గుండెల్లో ఒకసారి ఆదరణ కారణంగా మీరు కూడా నిలిచిపోతారండి. దయచేసి ఒక శాశ్వత పరిష్కారం చేయండి.
మరి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా డబ్బులు పోగు చేసుకుని మీ సొంత నిధులతో మరి ఇప్పటి వరకు కూడా కాలువ మరమ్మతు పనులు చేసుకోవడం మరి గతంలో నాకు చాలా బాధ అనిపించింది. అందుకే మరి ఇరిగేషన్ శాఖ నుంచి నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో మరి సుమారుగా ఒక పదకొండున్నర లక్షల రూపాయల్ని మరి ప్రభుత్వం ద్వారా మంజూరు చేసుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను